తుని పట్టణంలోని 9వ తేదీన సాయంత్రం జరిగే బహిరంగ సభను జయప్రదం చేయాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు కోరారు. ఇక కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు చలమశెట్టి పాండురంగారావు గారు తెలియజేశారు. ఈ సభలో భాగంగా మాజీ కేంద్ర మంత్రి మంగపతి పల్లరాజు కలిసి పరిశీలన చేశారు. ఇక రాష్ట్ర అభివృద్ధి కోరుకునే ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని షర్మిల గారు స్వాగతం తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కొనియాడారు.
అయితే ఆ పర్యటనలో మొత్తం కార్యకర్తల్ని, నాయకుల్ని కలిసి ఒక పార్టీ బలోపేతాలు తెలుసుకున్న తర్వాత చాలా చురుగ్గా మళ్ళీ ప్రజల్లోకి రావడానికి ఈ రెండో విడత కార్యక్రమం ఆవిడ పెట్టుకున్నారు. అయితే శుక్రవారం అంటే రేపు షర్మిల గారు తుని పట్టణానికి సాయంత్రం చేరబోతున్నారు. అయితే షర్మిల గారికి స్వాగతం పలికి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయమని మరి ప్రజలందరినీ కూడా అభ్యర్థించడానికి ఇవాళ డిసిసి అధ్యక్షులు డాక్టర్ పాండురంగ గారి సమక్షాన, అలాగే తుని నియోజకవర్గ నాయకుల సమక్షాన కూడా మేమందరం కూడా కోరుతున్నాం. ఎందుకంటే ఈనాడు ఆంధ్రప్రదేశ్ చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. మనకి ఒక జాతీయ స్థాయి పార్టీ పాలన చాలా ముఖ్యం. ఎందుకంటే స్థానిక పార్టీలు పరిపాలనలో మనం ఏదైతే మనం హక్కుగా సంపాదించుకున్నామో అవన్నీ కూడా వీళ్ళు సాధించలేకపోయారు. వాటి సాధనకి కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా కట్టుబడి ఉంది. మన పోలవరం ప్రాజెక్ట్ అయితే కానీ, ప్రత్యేక తరగతి హోదా అయితే కానీ, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తున్నాం. అయితే కాంగ్రెస్ పార్టీ చేతులు బలోపేతం చేయడం చాలా ముఖ్యంగా మిమ్మల్ని అభ్యర్థిస్తూ ఈ సభను రేపు సాయంత్రం 5 గంటలకు వచ్చి దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం.
అదేవిధంగా తెలంగాణలో అధికారం చేపట్టిన తర్వాత ఆంధ్రాలో కూడా కాంగ్రెస్ పార్టీ రావాలి అనే ఆలోచనతో ప్రజలు ఉన్న సందర్భంలో మన ప్రియతమ నాయకుడైనటువంటి డాక్టర్ రాజశేఖర్, స్వర్గీయ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఆలోచన విధానాలతో ఏకీభవిస్తారని ఆయన యొక్క ముద్దుల బిడ్డ అయినటువంటి గౌరవనీయులు శ్రీమతి షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో రంగప్రవేశం చేశారు. దాని ద్వారా కాంగ్రెస్ పార్టీ చాలా ముందుకు పోయింది. అందులో భాగంగా ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటి నుంచి అహర్నిశలు రేత్రి పొగులు శ్రమిస్తూ అనేక కార్యక్రమాలు చేస్తూ ఈనాడు ఈ యొక్క తుని పట్టణానికి రేపు అనగా 9/2/2024 శ్రీమతి షర్మిల గారు రోడ్ షోగా తుని పట్టణానికి రావడం జరుగుతుంది. ఆమెకి పార్టీ శ్రేణులంతా కూడా ఆమెతో రావడం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర మేలు కోరే అన్ని పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. మన మాజీ కేంద్ర మాజీ మంత్రి వర్యులు, అదేవిధంగా ప్రస్తుత సిడబ్ల్యూసికి సంబంధించినటువంటి సభ్యులు, ప్రస్తుతం మళ్ళా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర మేనిఫెస్టో గురించి చైర్మన్గా ఉన్నటువంటి గౌరవనీయులు డాక్టర్ మల్లిపూడి మంగపతి పల్లంరాజు గారు వచ్చారు. మీ ముందుకి వారు ప్రసంగిస్తారు. దయచేసి ఆలకించ.